మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఎనిమిది వందల పది. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుధార కళ్ళు మూసుకుని పడుకుని ఉండగా తన పెదవులపై పడిన స్పర్శకి ఒక్కసారిగా ఉలిక్కిపాటుగా కళ్ళు తెరిచి చూడగానే విరాజ్ వసు పెదవులపై చిన్నగా తన పెదవుల్ని ఉంచి తర్వాత వసుకి దూరం జరగగానే వసు మాత్రం చాలా కోపంగా విరాజ్ని చూస్తూ ఉంటుంది. ఏంటా చూపు, ఏదో నన్ను కొట్టేటట్టు చూస్తున్నావు, ఇప్పుడు నేను ఏం చేశాను అని విరాజ్ అంటుంటే వసు వెంటనే తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటుంది. ఈ రాక్షస కోపం ఎప్పుడు తగ్గుతుందో ఏంటో, ఏం చేస్తాం తప్పదు కదా అని అనుకుని ఇంకా అక్కడే ఉన్న చైర్లో కూర్చుని వసుని చూస్తూ ఉంటాడు విరాజ్. విరాజ్ తనని చూస్తున్నాడని తెలిసినా కూడా వసు ఏమీ మాట్లాడకుండా అలా కళ్ళు మూసుకుని ఉంటుంది. ఇంకా విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా ఫ్రెష్ అవుతారు. విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ ఇంకా వెళ్దామా అని అడుగుతుంటే వసు విరాజ్ని చాలా దూరం పెడుతుంది కదా విక్కీ అని బాధగా అంటుంది వైష్ణవి. కొన్ని కొన్ని తప్పవు కదా వైషు, సరే వెళ్దాం, ఇప్పటికే మనం వచ్చి చాలా లేట్ అయింది అని చెప్పి ఇంకా విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా వసు దగ్గరికి వస్తారు. విక్రమ్ వాళ్ళని చూడగానే ఇంకా విరాజ్ కూడా ఫ్రెష్ అయ్యి వస్తాడు. తర్వాత వైష్ణవి విరాజ్ని చూస్తూ, మార్నింగ్ నుండి ఎవరం ఏమీ తినలేదు, నువ్వు విక్రమ్ వెళ్ళి ఏదైనా తినిరండి విరాజ్, ప్లీజ్, ఇలా తినకుండా ఉంటే చాలా కష్టం అని అనగానే ఇంకా విక్రమ్ కూడా విరాజ్ వైపు చూస్తూ, అవును విరాజ్, కనీసం నువ్వు మార్నింగ్ నుండి వాటర్ కూడా తాగలేదు, వసు ఇప్పుడు ఓకే కదా, వెళ్దాం పదా అని అనగానే విరాజ్ ఒకసారి వసు వైపు చూస్తాడు. తను పడుకుని ఉండటం వలన ఇంకా విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా అక్కడ నుండి క్యాంటీన్కి వెళ్ళి టిఫిన్ చేసి వైష్ణవికి కూడా తీసుకుని వస్తారు. ఇంకా వైష్ణవి కూడా తన ఫుడ్ కంప్లీట్ చేసిన తర్వాత విక్రమ్ విరాజ్ వైపు చూస్తూ, నువ్వు ఇక్కడే ఉండు విరాజ్, ఏదైనా అవసరం ఉంటే వెంటనే కాల్ చెయ్యి, నేను ఆల్రెడీ రూమ్ తీసుకున్నాను అని చెప్పగానే, సరే విక్రమ్ మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, నేను వసుని చూసుకుంటాను, పర్వాలేదు అని చెప్పగానే ఇంకా విక్రమ్ వైష్ణవిని తీసుకుని తన రూమ్లోకి వెళతాడు. విరాజ్ ఒకసారి వసుని చూసి వసు నుదుటిన ముద్దు పెట్టుకుని అక్కడి నుండి వేరొక బెడ్ ఉంటే దానిపై కూర్చుని తను వసుని అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత నర్సు ఒకసారి వచ్చి వసుని చెక్ చేయడం, అంతా బాగానే ఉందని చెప్పడం, ఇంకా విరాజ్ కూడా చాలాసేపు వసుని చూస్తూ అలాగే నిద్రలోకి జారుకుంటాడు. విక్రమ్ వైష్ణవి కూడా రూమ్లోకి వెళ్ళిన తర్వాత మార్నింగ్ నుండి వసు గురించి టెన్షన్ పడటం వలన ఇద్దరు కూడా ఇంకా వెళ్ళగానే పడుకుంటారు. వసు కూడా టాబ్లెట్స్ ప్రభావం వలన తను కూడా అలాగే మత్తుగా పడుకుని ఉంటుంది.
తెల్లవారుతుండగా విరాజ్కి మెలకువ రాగా ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుంటాడు. వెంటనే పక్కకు తిరిగి చూసేసరికి వసు ప్రశాంతంగా పడుకుని ఉండడం చూడగానే అప్పుడు ఊపిరి పీల్చుకుని ఇదేంటి ఇలా నిద్ర పట్టేసింది నాకు అని విరాజ్ మనసులో అనుకుంటూ ఇంకా వసు దగ్గరికి వెళ్ళి, గుడ్ మార్నింగ్ my dear రాక్షసి, ఈ రోజు నుండి నీ కోపం పోగొట్టేలాగా చేసుకోవాలి. ముందు ఇక్కడి నుండి నిన్ను ఇంటికి తీసుకుని వెళ్ళాలి. ఈ క్లైమేట్ ఏమీ నాకు నచ్చడం లేదు. నువ్వు ఇలా బెడ్పై పడుకుని ఉండటం కూడా నాకు అస్సలు నచ్చడం లేదురా. త్వరగా నీకు క్యూర్ అయిపోతే బాగుండును వసు అని విరాజ్ బాధగా అనుకుంటూ ఇంకా తను వెళ్ళి అదే రూమ్లో ఫ్రెష్ అయి వస్తాడు. తర్వాత అక్కడే బెడ్పై కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుని వసు కోపాన్ని ఎలా పోగొట్టాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో వసుకి కూడా నెమ్మదిగా మెలకువ వస్తుంది. వసుధార భారంగా కళ్ళు తెరిచి చుట్టూ చూడగానే తనకి కొంచెం దూరంలో బెడ్కి వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఉన్న విరాజ్ని చూడగానే తన ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్ ఉండదు. ఇంకా నెమ్మదిగా వాష్రూమ్కి వెళ్ళాలని లేవాలని ప్రయత్నిస్తుంటే తను కొంచెం కూడా లేవలేకపోతుంది. ఇంతలో వసు కదులుతున్నట్టు తన బ్యాంగిల్స్ సౌండ్కి విరాజ్ వెంటనే కళ్ళు తెరిచి వసు వైపు చూడగానే వసు లేవడానికి ఇబ్బంది పడటం చూసి రాక్షసి ఎప్పుడు లేచింది అని అనుకుంటూ వెంటనే బెడ్ దిగి వసు దగ్గరికి వెళ్ళి గుడ్ మార్నింగ్ వసు, ఏమన్నా కావాలా అని విరాజ్ అడుగుతుంటే అసలు వసు విరాజ్ వైపు కొంచెం కూడా చూడదు. అబ్బో అమ్మాయి గారి కోపం నార్మల్గా లేదు కదా అని విరాజ్ మనసులో అనుకుంటూ ఇంకా వసు అటు ఇటు కదలడం చూసి ఒక్కసారిగా వసుని తన రెండు చేతులలో ఎత్తుకోగానే వసు మాత్రం కోపంగా విరాజ్ని చూస్తుంది. ఏంటా చూపు, నీ చూపుకి నేను భయపడతానని అనుకున్నావా ఏంటి? అలాంటివి అస్సలు ఊహించుకోకు. నువ్వు ఎలా చూసినా నన్ను ఎంత దూరం పెట్టాలని అనుకున్నా అది నీ వల్ల కాదులే, కానీ మాట్లాడకుండా సరిగ్గా ఉండు. మళ్ళీ అటు ఇటు కదలవంటే గాయం మళ్ళీ కదులుతుంది. ఇంకొక రెండు రోజులు మాట్లాడకుండా ఉండాల్సి వస్తుంది. అవసరమా చెప్పు అని విరాజ్ అనగానే ఇంకా వసు సైలెంట్ అయిపోతుంది. ఇది ఇలా ఉండాలి అని విరాజ్ అంటూ వసుని తీసుకుని వాష్రూమ్ దగ్గర దించగానే ముందు రోజు నుండి అలాగే బెడ్పై పడుకుని ఉండటం వలన విరాజ్ కిందకి దించి నుంచోపెట్టగానే వసుకి ఒక్కసారిగా తన కళ్ళు మొత్తం బయర్లు కమ్మినట్టు అనిపిస్తుంటే వసు తన తలని పట్టుకోగానే వెంటనే విరాజ్ అది గమనించి వసు పడిపోకుండా గట్టిగా పట్టుకుంటాడు. వెంటనే వసుని తన గుండెలకి హత్తుకుంటూ వసు నువ్వు ఓకే కదా అని కొంచెం టెన్షన్గా అడుగుతాడు. వసు మాత్రం విరాజ్కి దూరం జరుగుతుంటే విరాజ్ వసుని దూరం జరగనివ్వకుండా కొన్ని క్షణాలు మాట్లాడకుండా ఇలా ఉండు వసు, మళ్ళీ కింద పడ్డావంటే చాలా ప్రాబ్లం అవుతుంది, అర్థమవుతుందా అని విరాజ్ అనగానే వసుకి కూడా విరాజ్ చెప్పింది నిజం అని అనిపిస్తుంటే కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతుంది. విరాజ్ మాత్రం వసు చుట్టూ అలాగే చేతులను వేసి నాకు దూరంగా ఉండాలని అనుకుంటున్నావు, అది ఎప్పటికీ జరగని పని వసు అని మనసులో అనుకుంటూ ఉంటే ఇప్పుడు మీరు ఏం చేసినా కూడా నేను మౌనంగా ఉండటానికి కారణం ఇది హాస్పిటల్ అని. ఒకసారి ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు మీరెవరో నేనెవరో అని వసు తన మనసులో అనుకుంటూ ఉంటుంది. కొంచెం సమయం తర్వాత విరాజ్ వసుని దూరం జరిపి ఇప్పుడు ఓకే కదా అని అంటుంటే వసు ఏమి మాట్లాడకుండా వాష్రూమ్ లోపలికి వెళుతుంటే డోర్ లాక్ చేసావంటే చంపేస్తాను అని వసుకి కావలసిన థింగ్స్ తన చేతికిచ్చి డోర్ నార్మల్గా దగ్గరికి వేసి వెళ్ళు, అర్థమైందా అని విరాజ్ కొంచెం కోపంగా అనగానే ఇంకా వసు డోర్ దగ్గరికి వేసి వాష్రూమ్ లోపలికి వెళుతుంది. విరాజ్ మాత్రం వసు గురించి అక్కడే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంకా వసు ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చిన తర్వాత విరాజ్ మళ్ళీ వసుని ఎత్తుకుని బెడ్పై పడుకోబెడతాడు. ఇంతలో వైష్ణవి, విక్రమ్ వాళ్ళు కూడా వస్తారు. తర్వాత ఆర్యన్ కూడా రావడం, వసుని చెక్ చేయడం, ఇంకా రోజు ఈవినింగ్ వసు హెల్త్ మంచిగానే ఉండటం వలన డిశ్చార్జ్ చేస్తానని ఆర్యన్ చెప్పగానే ఇంకా విక్రమ్ వెళ్ళి వసు యొక్క డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అనేవి కంప్లీట్ చేస్తాడు. తర్వాత వసుని తీసుకుని ముగ్గురు కూడా అపార్ట్మెంట్కి స్టార్ట్ అవుతారు. తర్వాత నలుగురు కూడా ఫ్లాట్ దగ్గరికి రాగానే వసు మాత్రం తన ఫ్లాట్ దగ్గరికి వెళ్ళడానికి ఒక అడుగు ముందుకు వేయగానే విరాజ్కి మాత్రం వసు తన దగ్గర ఉండదు అన్న ఆలోచన కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. వెంటనే విక్రమ్ వసు అని పిలవగానే వసు వెంటనే వెనక్కి తిరిగి విక్రమ్ని చూస్తుంది. వసు, నేను ఇలా చెప్తున్నానని ఏమీ అనుకోకు. ఇప్పుడు నువ్వు ఈ పరిస్థితుల్లో నీ ఫ్లాట్కి వెళ్తే అక్కడ మీ అమ్మమ్మ గారు అలాగే మీ నాన్న ఇద్దరు కూడా చాలా కంగారు పడతారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు? పోనీ నీకు విరాజ్కి మధ్య జరిగింది మొత్తం చెప్తే అప్పుడు మీ నాన్న అమ్మమ్మ ఇద్దరు కూడా విరాజ్పై సీరియస్ అవుతారు. అది నీకు ఓకేనా అని అనగానే వెంటనే వసు విక్రమ్ వైపు చూస్తుంది. ప్లీజ్, నువ్వు రేపు మార్నింగ్ వరకు కూడా మాట్లాడటానికి లేదు. నిన్ను ఇటువంటి పరిస్థితుల్లో చూసి వాళ్ళు అస్సలు తట్టుకోగలరా? నువ్వు కూడా ఇక్కడే ఉండు వసు అని విక్రమ్ చెప్పగానే విరాజ్ మాత్రం విక్రమ్ చెప్పిన దానికి వసు ఒప్పుకుంటుందా లేదా అని అలాగే టెన్షన్గా వసు వైపు చూస్తూ ఉంటాడు. మరి వసు విరాజ్ ఫ్లాట్లో ఉండడానికి ఒప్పుకుంటుందా లేదా చూద్దాం నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో. విక్రమ్ వైష్ణవి సీన్స్ మళ్ళీ కంటిన్యూగా వస్తాయి. జస్ట్ ఒక టూ ఎపిసోడ్స్ వెయిట్ చేస్తే మళ్ళీ అప్పటి నుండి ఇద్దరివి కంటిన్యూగా వస్తాయి. ఈ టూ ఎపిసోడ్స్ కూడా ఫోర్ మెంబర్స్ యొక్క బాండింగ్ వస్తుంది. అలాగే ఒక ఫోర్ ఫైవ్ డేస్ అనేవి కంటిన్యూగా వీడియోస్ అనేది ఇవ్వడం కుదరకపోవచ్చు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి.